ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నాం అంటే, కృష్ణాష్టమి రోజున మనం ఎటువంటి పూజ చేస్తే మంచి ఉద్యోగం లభిస్తుంది, ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. తేదీ 2025 ఆగస్ట్ 16, రోజు శనివారం, పక్షం కృష్ణపక్షం, తిథి అష్టమి, రాత్రి 8:18 వరకు, తరువాత నవమి ప్రారంభం. నక్షత్రం రోహిణి నక్షత్రం ఉదయం 8:48 వరకు, తరువాత మృగశిర ప్రారంభం. యోగం హర్షణ యోగం రాత్రి 10:42 వరకు, తరువాత వజ్రయోగం ప్రారంభం. కరణం బాలవ రాత్రి 8:18 వరకు, తరువాత కౌలవకరణం ప్రారంభం. ఈరోజు సూర్యోదయం ఉదయం 6:01, సూర్యాస్తమయం సాయంత్రం 6:43. శుభముహూర్తాలు: బ్రహ్మముహూర్తం ఉదయం 4:24 నుండి ఉదయం 5:07 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:59 నుండి మధ్యాహ్నం 12:51 వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం 2:37 నుండి మధ్యాహ్నం 3:29 వరకు. గోధూళి ముహూర్తం సాయంత్రం 6:59 నుండి సాయంత్రం 7:21 వరకు. అశుభ కాలాలు: రాహుకాలం ఉదయం 9:08 నుండి ఉదయం 9:47 వరకు. యమగండం మధ్యాహ్నం 2:04 నుండి మధ్యాహ్నం 3:42 వరకు. గుళికాకాలం ఉదయం 5:51 నుండి ఉదయం 7:29 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:51 నుండి 6:43 వరకు. అలాగే సాయంత్రం 6:24 నుండి 7:07 వరకు. వర్జం సాయంత్రం 5:22 నుండి సాయంత్రం 6:52 వరకు. ఓం సాయిరామ్.
ఉద్యోగం వంటి జీవితంలో పెద్ద లక్ష్యం సాధించాలంటే ఆ రోజు ఉదయం నుంచి ఆధ్యాత్మికత, శుభ్రత చాలా ముఖ్యం. బ్రహ్మముహూర్తంలో లేచి ముందు గోమూత్రం అంటే గోమయం కలిపి ఇంకా శ్రేష్టం తో ఇంటి అంతా మోపాలి. గోమూత్రం శుద్ధి శక్తి కలిగినది. ఇది ఇంట్లోని ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. కృష్ణుడికి గోవులు చాలా ప్రీతికరమైనవి కాబట్టి గోమూత్రం వాడటం ఆయన భక్తిని మరింత బలపరుస్తుంది. గోమూత్రం లేదా గోమయంతో ఇంటిని శుభ్రం చేసేటప్పుడు గోవింద గోపాల అని పలుకుతూ శుభ్రం చేయాలి. ఇలా ఇంటి వాతావరణం పావనమై పూజ శక్తి నిలిచేలా అవుతుంది. అది భక్తి, శుభం రెండింటిని మొదటి అడుగు. పవిత్ర స్నానం అలాగే మనసు సిద్ధం చేసుకోవాలి. గోమూత్రంతో ఇంటిని శుభ్రం చేసిన తర్వాత స్నానం చేయాలి. స్నానం చేస్తూ నీటిలో కొంచెం తులసి ఆకులు లేదా గంగాజలం కలిపితే మరింత పవిత్రత వస్తుంది. స్నానం చేసే సమయంలో హరే కృష్ణ హరే రామ అని జపం చేయాలి. ఇది మనసును ప్రశాంతం చేస్తుంది, ఆలోచనలను నిర్మలంగా ఉంచుతుంది. పూజకు ముందు మనసు కేంద్రీకృతమవుతుంది. అత్యంత ముఖ్యమైనది అదే. ఎందుకంటే మన కోరిక కృష్ణుని చేరుకోవడానికి మన ఆత్మ కూడా పవిత్రంగా ఉండాలి. పసుపు లేదా తెల్ల బట్టలు ధరించాలి, ఎందుకంటే ఇవి సాత్వికతకు సూచిక. పూజా స్థల ఏర్పాటు. ఇంట్లో తూర్పు దిశలో పూజా స్థలాన్ని ఏర్పాటు చేయాలి. పంచలోహ విగ్రహం లేదా కృష్ణుని చిత్రం ఉంటే మంచిది. పూజా స్థలం చుట్టూ పువ్వుల తోరణం కట్టాలి. కృష్ణుడు ఇష్టపడే పువ్వులు మల్లె, చామంతి, గన్నేరు వీటితో అలంకరించాలి. పూజా మండపం ముందు చిన్న గోపాల ఉయ్యాల ఏర్పాటు చేసి అందులో విగ్రహాన్ని ఉంచాలి. కృష్ణుడు బాల రూపంలో ఉంటే పూజా ఫలితం మరింత శ్రేష్టమవుతుంది. పక్కన చిన్న పాత్రలో వెన్న, పాలు, చక్కెర సిద్ధం చేసి పెట్టాలి. దీపారాధనతో ఆరంభం. పూజ మొదలుపెట్టే ముందు 2 దీపాలను వెలిగించాలి. ఒకటి నెయ్యి దీపం, మరొకటి నువ్వుల నూనె దీపం. నెయ్యి దీపం దైవ కరుణను ఆహ్వానిస్తుంది. నువ్వుల నూనె దీపం ప్రతికూల శక్తులను దూరం చేస్తుంది. దీపం వెలిగించేటప్పుడు దీపం జ్యోతిర్ పరబ్రహ్మ అనే మంత్రాన్ని పలకాలి. దీపారాధన అనంతరం గంట మోగించాలి. గంట శబ్దం వలన మనసులోని అలసట పోయి పూజలో పూర్తి దృష్టి కేంద్రీకృతమవుతుంది. తులసి పూజ. కృష్ణుని పూజలో తులసి లేకుండా పూజ పూర్తి కాదని శాస్త్రం చెబుతోంది. పూజా స్థలానికి సమీపంలో తులసి దళాలను ఉంచి ప్రతి పేరును పలుకుతూ సమర్పించాలి. తులసి ఆకుతో ఓం కృష్ణాయ నమః ఓం గోపాలాయ నమః వంటి నామాలను 108 సార్లు జపించాలి. తులసి పూజ కేవలం భక్తికి కాదు, మన ఇంటి వాతావరణాన్ని శుభ్రపరిచే లక్ష్మీ కటాక్షాన్ని కూడా ఆకర్షిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఈ తులసి సమర్పణలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. వెన్న నైవేద్యం. కృష్ణుడు వెన్న ప్రియుడు కాబట్టి పూజలో వెన్న తప్పనిసరి. ఉదయం లేదా పూజ సమయానికి ఇంట్లోనే వెన్న మదించి తయారు చేస్తే అత్యంత శ్రేష్టం. ఆ వెన్నలో కొంచెం చక్కెర కలిపి తులసి ఆకు ఉంచి నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం పెట్టే ముందు కృష్ణుని ముందు మన కోరికను స్పష్టంగా చెప్పాలి. గోవిందా, నాకు మంచి ఉద్యోగం కల్పించు, నాకు నా సమస్యలను తీర్చు. మీకు ఉన్న సమస్యలను, మీకు ఉన్న కోరికలను స్వామివారి ముందు హృదయపూర్వకంగా కోరాలి. భక్తి విశ్వాసంతో చెప్పిన కోరికను కృష్ణుడు ఆలకిస్తారు. గోపాల మంత్ర జపం. పూజలో ముఖ్యమైన భాగం మంత్రజపం. ఓం దేవకీ నందనాయ నమః లేదా ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ జపం మన జీవితంలో నిలిచిపోయిన పనులను కదిలిస్తుంది, కొత్త అవకాశాలను తెస్తుంది. జపమాలతో చేసే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. శనివారం కాబట్టి ఈ మంత్రజపం శనిగ్రహ అనుకూలతను కూడా పెంచుతుంది. దీని వలన అడ్డంకులు తొలగుతాయి. పేదవారికి పాలు లేదా వెన్న దానం. పూజ అనంతరం పేదవారికి లేదా చిన్నపిల్లలకు పాలు, వెన్న, చక్కెర దానం చేయాలి. కృష్ణుని పేరుతో దానం చేయడం వల్ల మన కర్మలోని ప్రతికూలత తొలగిపోతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఈ దానం తప్పనిసరిగా చేయాలి. దానం చేసే సమయంలో ఇది గోపాలునికి సమర్పణ అని మనసులో అనుకోవాలి. ఇది దైవానికి సమర్పించినట్లే పుణ్యాన్ని ఇస్తుంది. సాయంత్రం భజనలు. సాయంత్రం 6 గంటలకు మళ్ళీ దీపారాధన చేసి కుటుంబం సభ్యులతో కలిసి కృష్ణ భజనలు పాడాలి. భజనల వాతావరణం మనసులోని భక్తిని పెంచి మన కోరికపై విశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. గోవింద గోపాల లేదా జయ శ్రీ కృష్ణ వంటి సులభమైన భజనలతో కూడా భక్తి ఉత్సాహం పెరుగుతుంది. ఈ సమయానికి పాడిన భజనలు మన కోరికలను కృష్ణుని దృష్టికి తీసుకువెళ్తాయి. ఇక చివరిగా స్వామివారి ముందు కూర్చొని, ఇక నుంచి నా జీవితాన్ని నీ కటాక్షం కింద నడిపించు, నాకు మంచి ఉద్యోగం కల్పించు అని ప్రార్థించాలి. ఈరోజు చేసిన పూజ దానం, జపం అన్నీ కలిసి మన కోరికను ఫలింపజేస్తాయి. నిద్రకు వెళ్లే ముందు కృష్ణుని రూపాన్ని తలుచుకుంటే ఆ రాత్రి మనసుకు ప్రశాంతిని కలిగిస్తుంది. కలల్లో కూడా మంచి సంకేతాలు కనపడతాయి. విన్నారుగా, కృష్ణాష్టమి నాడు మనం ఎటువంటి పూజ చేయాలి, మంచి ఉద్యోగం రావాలంటే మనం ఎటువంటి నియమాలను పాటించాలి, ఎటువంటి దానాలను చేయాలి అని తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.